అన్న ఇది ఎవరే?
దేవనగర్, ములుగు మండల్ దేవనగర్.
ములుగు మండలం దేవనగర్. ఏం సీడ్ పెట్టారు? తేజనా?
తేజ.
తేజ ఉన్నది, బంపర్ వెరైటీ పెట్టారు.
అది బంపర్.
ఇప్పుడు ఇట్లా చేనులో ఏమున్నది? నల్లి వచ్చిందా?
నల్లి ఒకటే ఉంది. నల్లి ప్రాబ్లం బాగుంది. నల్లి వచ్చి ఎరుపు అవుతుంది.
నల్లి వచ్చి కొసలు ఏర్పవుతున్నాయి.
ఎరుపు అవుతుంది.
ఇవాళ ఎంత డేటు?
ఇరవై ఒకటి పద.
ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు. అంటే గత సంవత్సరం అంటే ఇప్పుడు నల్లి వచ్చినప్పుడు ఏం వాడారు మీరు?
పోయినసారి మార్గో పవర్ వాడాము. ప్రగతి
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ప్రగతి అగ్రి సైన్స్ వారు మార్గోపవర్ వాడారు.
మార్గో.
ఇప్పుడు అంటే నల్లి వచ్చిందని అంటే మీకు ఎట్లా తెలిసింది పోయిన సంవత్సరం మార్గో పవర్
పోయిన సంవత్సరం మా వాళ్ళు చూ కొడితే ఒక పని చేసిందని తీసుకొచ్చి నేను కూడా కొట్టాక ఒక పది రోజుల వరకు అయితే బాగానే పనిచేసిందండి మార్గో.
మార్గో పవర్ నల్లి మీద?
అవును
ఇప్పుడు మీ రైతు సోదరులకు ముఖ్యంగా అందరికీ తెలియజేసిన ఏమనంటే, గత రెండు సంవత్సరాల నుంచి మిరపలో ఎర్ర నల్లి, నల్ల నల్లి, తెల్ల నల్లి అనేది విపరీతంగా వస్తుంది. అసలు తోటలు పీకేసే పరిస్థితి, అంటే అర్థ అవగాహన లేక మందులు సరిగ్గా వాడని రైతులు, వాడిన రైతులు అయితే కొందరు తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును, తీసేస్తాం. అవును
ఇప్పుడు మార్గో పవరు పనిచేసే విధానం ఏంటంటే, నల్లి, అది ఎర్ర నల్లి కానీ తెల్ల నల్లి కానీ నల్ల నల్లి కానీ, ఇప్పుడు నల్లులల్లా గత సంవత్సరం తెల్ల నల్లి రాలేదు. ఇప్పుడు ఎర్ర నల్లి, తెల్ల నల్లి, నల్ల నల్లి మూడు రకాల నల్లులు వస్తున్నాయి. దాన్ని గమనించి మందులు వాడుకోండి. మా మార్గో పవర్ ప్రగతి అగ్రి సైన్స్ వారి మార్గో పవర్ కొట్టిందంటే నల్లి పోతుంది. నల్లి పోతే ఇప్పుడు ఇట్లా ముడతలు ముడతలు రాకుండా ఆకు సాపుకు వస్తుంది. సాపుకు వచ్చినాక మామూలుగా ఎనిమిది రోజుల తర్వాత వచ్చిన ఇగురును మనకు మొగ్గ పూతగా సెట్ కావాలంటే మళ్ళీ రెండో టైము మార్గో పవర్ కొట్టుకోవాలి. వేరే మందు కొట్టుకుంటే ఎంతో కొంత అమౌంట్ అయితే అవుతుంది కదా.
అవును.
కొద్దిగా వేరే మందు ఆలోచన లేకుండా మూడు డోసులు మార్గో పవర్ కొట్టుకుంటే ఎనిమిది రోజులకు ఒకసారి ఇరవై ఇరవై ఐదు రోజులల్లా ఈ ఇప్పుడున్న అంటే నల్లి పోయి పూత పింద సెట్ అవుతుంది. పూత ఇరవై ఐదు రోజుల్లో పూత పింద సెట్ అయినాక ఒక క్రాప్ సెట్ అయినట్టే. అందుకే దయచేసి రైతు సోదరులు గమనించి నల్లి వచ్చింది దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మూడు దఫాలుగా మార్గో పవర్ టార్గెట్ వాడుకోండి. నల్లి నుంచి మీ పంటలను కాపాడుకోండి.
ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.